Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. నిత్యము స్తుతింపబడుతున్న దేవుడు మనలను ఘనపరచకుండా ఉంటాడా? మనల్ని ఆశీర్వదించబడకుండా ఉంటాడా? ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన విశ్వాసాన్ని వృద్ధిపరిచే దేవుడు, మన జీవితాల్లో నూతన కార్యం చేసే దేవుడై ఉన్నాడు. అందుకే ఉదయము దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరి జీవితాల్లో ఆయన ఒక నూతన ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా ఈ ఉదయం మీకు అనుగ్రహిస్తాడు. చూడండి, మొదటి పేతురు 5వ అధ్యాయము 10వ వచనములో దేవుని వాక్యం అందరం కూడా చదువుదాం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తాను మిమ్మును పరిపూర్ణులుగా స్థిరపరిచి బలపరిచెను. దేవునికి మహిమ కలుగును గాక. మీరు అనుకుంటూ ఉన్నారు ఈరోజు శ్రమలన్నీ కూడా, ఈరోజు వస్తున్న ఇబ్బందులన్నీ కూడా ఏంటండి అని అనుకుంటున్నారు. మీరు నిజంగా నమ్మకంగా మీరు పరిచర్య చేస్తూ ఉన్నారు. చాలామంది సేవకులు నిశ్చయంగా స్వార్థము లేకుండా పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు మీ మీద బురద జల్లేవారు చాలామంది ఉంటారు. విశ్వాసంతో మీరు ముందుకు వెళ్తున్నప్పుడు మీ పరిచర్యల్లో దెబ్బతీయాలని, మీ పరిచర్యల మీద బురద జల్లాలని చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. అందుకే ఈరోజు మీరు శ్రమ పడిన వారిగా అనేక మందికి మీరు కనిపిస్తూ ఉండొచ్చు. అయితే నేను ఒక మాట చెప్తాను, దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? మీకు ఈ కాలము ఉన్న శ్రమలన్నీ కూడా కొంచెమే, ఈ శ్రమలన్నీ కూడా ముగించబడతాయి అంటాడు. అందుకని ఏమన్నాడు చూడండి, మీరు కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట నేను మిమ్మలను స్థిరపరిచి బలపరుస్తాను అన్నాడు. మీరు గమనించండి, భయపడొద్దు, వేదన చెందొద్దు. రాని శ్రమలు వస్తున్నాయి, రాని నిందలు వస్తున్నాయి, రాని వేదన వస్తుంది, రాని ఇవన్నీ కొంచెం కాలమే ఉంటాయి, ఎక్కువ కాలం ఉండవు. నీ మీద బురద జల్లుతున్న వాడిని, నీ కోసం తప్పుడు ప్రచారం చేస్తున్న వాడిని, నిన్ను పతనాన్ని నడిపించాలనుకుంటున్న వాడిని ప్రభు చూస్తున్నాడు. ఖచ్చితంగా మళ్ళీ అనేక మంది చెవులు గిల్లెక్కిపోయినట్లు నీ పక్షాన దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఎన్నాళ్ళు ఉండవు ఈ శ్రమలు చూసి భయపడొద్దు, విశ్వాసంతో ముందుకెళ్ళు. నువ్వు నిరుత్సాహపడొద్దు, భక్తిలో వెనకడుగేయొద్దు. దేవుడు నీ జీవితాన్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. మీ కుటుంబ పక్షాన, మీ పక్షాన, మీ సేవా పక్షాన నా దేవుడు ఉత్తేజపరిచే అద్భుతాలు ఎన్నో చేయబోతున్నాడు. ఇప్పుడున్న శ్రమ రేపు ఉండదు. ఆమేన్. నిశ్చయంగా శ్రమ లేకుండా ప్రభు చేస్తాడు. దేవా నీకు వందనాలు. ఎంతమంది శ్రమ పడుతున్నారు వారందరి జీవితాల్లో ఆశీర్వాదం, ఆరోగ్యము, శక్తి, కృప యేసు నామములో నిశ్చయంగా మీరు బలపరిచి స్థిరపరిచి ఆశీర్వాదానికి వారసులుగా చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.